హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. మహిళలు ఎంత జాగ్రత్తగా ఉన్నా అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక డెలివరీ బాయ్ అరవై ఆరు మంది మహిళల్ని రేప్ చేసిన సంఘటన ఇదన్నమాట. యాక్చువల్లీ ఏమైందంటే, వాడి పేరు ఎగ్జాక్ట్గా నోటీస్లో లేదు, సమ్ సురేష్ వర్మను ఏదో వర్మ మొత్తానికి అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకు కులాలతో సంబంధం లేదు. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇన్సిడెంట్ ఇక్కడ వెస్ట్ బెంగాల్లో జరిగిందనమాట. మహిళలు కూడా ఎంత జాగ్రత్త ఉండాలో తెలియజేసే సంఘటన అనమాట. ఇప్పుడు ఎవరైనా డెలివరీ డెలివరీ బాయ్స్ జాప్టో నుంచి అయినా కానీ, లేదంటే కనుక ఊబర్ డ్రాప్ చేస్తారు, ర్యాపిడో డ్రాప్ చేస్తారు, ఇంకా చాలా రకాలుగా మన నంబర్స్ షేర్ అవుతుంటాయి అన్నమాట. అలా షేర్ అయినా కానీ పలానా అన్నోన్ నంబర్స్ నుంచి ఫోన్స్ వస్తే మాత్రం అస్సలు కాల్ పిక్ పిక్ చేయొద్దు. ఒక మహిళ పాపం తను ఏం చేయని తప్పుకి ఎలా బలైందో చెప్పడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అనమాట. ఆ మహిళ చేసింది ఏం లేదు, జస్ట్ తన నంబర్ షేర్ చేయడం వల్ల, వీడియో కాల్ మాట్లాడడం వల్ల తన సర్వస్వం కోల్పోయింది. అలా అరవై ఆరు మందిని వీడు ఎవడైతే ఈ అపరాధి ఉన్నాడో అరవై ఆరు మంది మహిళల్ని ఇలాగే రేప్ చేశాడనమాట. అదే అనమాట. సో మెయిన్ కంటెంట్లోకి పోదాం. ఇప్పుడు ఎట్లా అంటే, ఒక కోడి తన పిల్లల్ని గద్దల ద్వారా గద్దల బారిన పడకుండా ఎంత జాగ్రత్తగా అయితే కాపాడుకుంటుందో, మనం మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా కాపాడు కాపాడుకున్నా కానీ ఈ గద్దలు అంటే రేపులు చేసే ఈ విధవలు ఏదో రకంగా వస్తారు, మహిళల్ని రేప్ చేస్తుంటారు అనమాట. మనం పిల్లల్ని అబ్యూజ్ చేయడానికి ఏదో ఒక దారి వెతుక్కుంటుంటాం అనమాట. తస్మాత్ జాగ్రత్త. అయితే ఈ సంఘటన ఎట్లా జరిగిందంటే, వెస్ట్ బెంగాల్లో ఒక మహిళ, ఆమె ఏంటంటే వాళ్ళ హస్బెండ్ టూర్స్కి ఎక్కువ వెళ్తుంటాడు అనమాట. ఈ మహిళ ఏంటంటే సింగిల్ మహిళ, పా బాబు ఎవరో ఉన్నట్టున్నారు. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఆమెకి బయట అంతా వెళ్ళి వెళ్ళి ఏమైనా సామాన్ తెచ్చుకోవడం అయినా కానీ అట్లాంటివి ఏం తెలియదు. ఆమె ఏం ఎప్పుడైనా కానీ జాప్టో అవి ఉండే కదా, దాంట్లోనో దేంట్లోనో తను ఏ వస్తువులైనా ఆర్డర్ చేస్తుంటుంది అనమాట. యాక్చువల్లీ ఆమె బాబుది బర్త్డే అయితే తను ఏం చేసిందంటే జాప్టోనో లేకుంటే ఏదో ఒక డెలివరీ యాప్స్లో కేక్స్, బెలూన్స్, చాక్లెట్స్, ఆ బర్త్డేకి సంబంధించిన ఏవైతే కావాలో అన్నీ ఆర్డర్ చేసుకుందనమాట.
డెలివరీ చేసేవాడు ఏం చేశాడంటే, డెలివరీ బాయ్ సామాన్లన్నీ తీసుకొచ్చి డెలివరీ చేయడానికి వచ్చాడనమాట. అప్పుడు ఏమైంది, ఈ సంథింగ్ ఆ పర్సన్ ఏం చేశాడంటే మొత్తం సామాన్లు ఇంట్లో పెట్టేసిన తర్వాత ఇంకా నార్మల్గా ఏంటంటే, మేడం ఇట్లా నేను చాలా దూరం నుంచి వచ్చాను, వాటర్ అంటే ఎవరైనా ఇస్తారు. సో ఆ అమ్మాయి కూడా అదే పాపం అదే చేసింది. ఆమె లోపల రా బాబు కూర్చో అని చెప్పేసి లోపల కూర్చోబెట్టి ఒక గ్లాస్ వాటర్ ఇచ్చింది అనమాట వాడికి. ఇచ్చిన తర్వాత ఏమైంది, వీడు మాటల్లో మాటల్లో మాటలు పట్టి మాటల్లో పెట్టేసి మీ నంబర్ ఇవ్వండి అని చెప్పేసి, అంటే తను ఎందుకనంటే మా కంపెనీ నుంచి ఒక మీకు కాల్ వస్తుంది, కాల్ వచ్చినప్పుడు మీరు జస్ట్ నాకు రివ్యూ ఇవ్వండి, మంచి నేను మంచి డెలివరీ చేశానని చెప్పండి, తద్వారా నాకు ఇంటెన్సివ్స్ వస్తాయి ఇంటెన్సివ్స్ వస్తాయి నాకు కొంచెం శాలరీ హైక్ అవుతుంది. ఇంకా వాడు ఏదో చెప్పుకుని ఇంకా వాడు పాపం అది నిజమని చెప్పేసి ఈ పిచ్చామె ఆమె నంబర్ ఇచ్చింది. ఆ నంబర్ ఇచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా త్రీ డేస్ తర్వాత కాల్ వస్తుంది అనమాట. అన్నోన్ పర్సన్ నుంచి కాల్ వస్తుంది. వాడు ఫోన్ చేసి వీడియో కాల్ వస్తుంది, వాట్సాప్ వీడియో కాల్ వస్తుంది. తను పిక్ చే పికప్ చేసేస్తుంది. పికప్ చేసేసి ఏమని అంటారంటే వాడు మాట్లాడతాడు అక్కడి నుంచి అవతల వీడి పర్సన్, ఈ ఎవడైతే డెలివరీ చేసిన పర్సన్ వాడి ఫ్రెండే అనమాట. ఏమంటాడంటే, రీసెంట్గా మీకు ఒక మీ మీకు ఏదైతే ఐటమ్స్ ఆర్డర్ చేశారు కదా, అది మీకు డెలివరీ అయింది కదా, దాని గురించి రివ్యూ చేయండి, అబ్బాయి ఎట్లా డెలివరీ చేశాడు అని చెప్పేసి ఒక five minutes ten minutes conversation జరిగిందనమాట. ఆ అన్నోన్ పర్సన్ నుంచి వీడియో కాల్ మాట్లాడడమే ఆ అమ్మాయి చేసిన తప్పు. ఏమైంది, మాట్లాడేసింది, అప్పటికి ఆ ఫోన్ కట్ అయిపోయింది అనమాట. దాని తర్వాత ఈ సైకో ఏదో ఏం చేశాడంటే వాడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్నాడు అనమాట. ఎట్లా అంటే, ఇప్పుడు ఏఐ తెలుసు, అందరికీ తెలుసు. ఏఐ ద్వారా ఏఐ ద్వారా ఏం చేశాడనమాట, ఆ అమ్మాయి ఏదైతే వీడియో కాల్లో మాట్లాడిందో ఆ అమ్మాయి ఫేస్ ఉంటుంది, కానీ బాడీ మొత్తం బట్టలు లేకుండా నేక్డ్గా ఉంటుంది అనమాట. అట్లా మాట్లాడినట్టు వాడు సృష్టించాడు అనమాట ఏఐ ద్వారా. సృష్టించి కరెక్ట్ వన్ వీక్ తర్వాత ఆ అమ్మాయికి ఒక వీడియో మెసేజ్ పంపిస్తాడు అనమాట. సో పంపించేసరికి ఆ అమ్మాయి పాపం ఆ వీడియో ఓపెన్ చేసేసరికి ఫ్యూజులు ఎగిరిపోతాయి అమ్మాయికి, మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఏంటి ఇది అని చెప్పేసి. చూడండి పాపం ఆమె చేయని తప్పుకి ఆమె అంత సఫర్ అయిందంటే ఎట్లా చెప్పండి. అయితే ఆ రిటర్న్ కాల్ ఆమె ఈ విషయం అంతా వాడే చేసి ఉంటాడని చెప్పేసి ఐడియా వచ్చింది కదా, ఎవరైతే డెలివరీ బాయ్ వాడికి ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి ఇలా ఎందుకు చేసావు, ఈ ఒకవేళ ఇవి అంతా సర్క్యులేట్ అయితే నా భర్త నన్ను చంపేస్తాడు, ఇట్లా చేయకండి ప్లీజ్ అని చెప్పేసి బ్రతిమలాడితే వీడు ఏమంటాడంటే వీడి మనసులో ఉన్న ఆ కోరికని బయటపెడతాడు అనమాట. చూడండి, ఇవన్నీ వీడియోస్ మీ హస్బెండ్కి షేర్ చేయకుండా ఉండాలన్నా కానీ, ఫోన్ సైట్స్లో పెట్టకుండా ఉండాలన్నా కానీ మీరు నా కోరిక తీర్చాలని చెప్పేసి పెడతాడు అనమాట, ప్రపోజల్ పెడతాడు. కానీ ఏం చేస్తుంది, దిక్కు తెలు దిక్కు తోచని అమ్మాయి ఏం చేస్తుంది, ఇంకా ఒప్పుకుంటుంది. ఏమవుతుందంటే వీడే కాకుండా వీడితో పాటు ఎవడైతే కాల్లో మాట్లాడిన పర్సన్, సెకండ్ పర్సన్ కూడా ఉన్నాడో, ఇద్దరు కలిసి ఆమె ఇంటికి వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళి ఇద్దరు కలిసి ఆమెని రేప్ చేస్తారనమాట. ఇలాగే వీడు ఇప్పటి వరకు అరవై ఆరు మందిని, అంటే ఆన్ the record అరవై ఆరు మందిని రేప్ చేశాడు. అలాగే వీడు ఎంతమందిని చేసి ఉంటాడో తెలియదు, ఎంతమంది బాధితులు ఉన్నారో తెలియదు. ఇలాంటి కేసెస్లో బాధితులు పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇస్తారంటే ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే పరువు పోతుందని చెప్పేసి. అందుకోసం నేనేం చెప్తున్నా అంటే మహిళలు తస్మత్ జాగ్రత్త. వీడియో కాల్స్ అన్నోన్ పర్సన్స్ నుంచి కాల్స్ వస్తే లిఫ్ట్ చేయకండి, మాట్లాడొద్దు. అండ్ మ్యాక్సిమం నంబర్స్ మాత్రం షేర్ అస్సలు చేయొద్దు. ఇంకొక విషయం, ఇలా మీకు తెలియని తప్పు మీకు జరిగినప్పుడు మీరు మీ హస్బెండ్కి చెప్పండి, మీ బ్రదర్ చెప్పండి, ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి. ఇప్పుడు వీడు ఏం చేస్తాడు, మీరు ఒకవేళ ఈ కం ఒకవేళ మీరు మీ హస్బెండ్ కైనా మీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకపోతే పోలీస్ విభాగంలో మహిళలకు సంబంధించిన సపరేట్ సెక్షన్ కూడా ఉంది మీకు. మీరు మగవాళ్ళకి సంబంధించిన పోలీస్ స్టేషన్లోకి, పోలీసు వాళ్ళకి సంబంధించిన దాంట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మహిళా వింగ్ చాలా ఉన్నాయి, చాలా మంచిగా మీకు సపోర్ట్ ఇస్తారు అక్కడ. మహిళా వింగ్ పోలీస్ స్టేషన్లు, పోలీస్కి సంబంధ మహిళలకు సంబంధించిన ఈ పోలీస్ స్టేషన్స్లో చాలా మంచి రెస్పాండ్ అవుతారు, చాలా తొందరగా మీకు సొల్యూషన్ జరుగుతుంది. మీరు అది దాపెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది. మీరు చెప్పుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే వాడు పదే పదే మిమ్మల్ని అవే వీడియోస్ చూ చూపించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఇంకా అలాగే రేప్ చేస్తుంటారు అనమాట. ఇది అవ్వాలి అని నేను కోరుకోవట్లేదు, జాగ్రత్త ఉండాలని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. ఏదైనా కానీ తస్మాత్ జాగ్రత్త, నంబర్స్ మాత్రం అస్సలు షేర్ చేయొద్దు. అండ్ డెలివరీ బాయ్స్ మాత్రం అస్సలు ఎంటర్టైన్ చేయొద్దు. ఒకవేళ మీరు మీ ఇంట్లో ఒక్కరు ఒంటరిగా ఉన్నారన్నప్పుడు మాత్రం వాడు వాటర్ అడిగినా కానీ ఇవ్వకండి, అది నేను అంటున్నా. ఎందుకంటే చూడండి, తను ఒంటరిగా ఉంది, వాటర్ ఇచ్చింది కాబట్టి కదా ఇదంతా జరిగింది. ఇలా అని చెప్పేసి అందరు అలా ఉంటారని కాదు, ఫిర్బి ఎందుకైనా కానీ మన మన జాగ్రత్త మనం ఉండాలి. ఓకే, మీ పేరెంట్స్ ఉన్నప్పుడు వాడు పేరెంట్స్ ఉన్న, బ్రదర్ ఉన్నా, మన మా ఇంట్లో అందరూ సందడిగా ఉన్నప్పుడు వాటర్ అడిగినప్పుడు ఓకే ఇన్వైట్ చేసి ఇవ్వండి, అంతే తప్ప ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వాడు వాటర్ అడిగినా ఇవ్వద్దు, నేను చచ్చిపోతున్నాను కానీ పెద్ద రెస్పాండ్ అవ్వద్దు. దానికి ఏదైనా ఒకవేళ అంతగానం వాడికి అంత ఇబ్బంది అవుతా కనుక అపార్ట్మెంట్స్లో అయినా కానీ ఫ్లాట్స్లో అయినా ఎవరు ఉంటారు, వాళ్ళని డోర్ నాక్ చేసేసి వాళ్ళ వాళ్ళ సమక్షంలో వాడికి వాటర్ ఫుడ్ ఏదైనా ఇవ్వండి, అదనమాట. జై శ్రీరామ్.